నమస్తే, welcome to A V news. Warangal urban C K M hospital నందు పసుమర్తి హనుమంతరావు అనే వ్యాపారవేత్త తన కుమారుడు పసుమర్తి అశోక్ అనుష పెళ్లి రోజు వేడుకల్లో భాగంగా మంగళవారం వరంగల్ సీకేఎం హాస్పిటల్ నందు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆయన మాట్లాడుతూ, ఆకలితో అలమటించే పేదలు మన భారతదేశంలో ఎంతో మంది ఉన్నారు. నా కుమారుడు కోడలు పెళ్లి రోజు వేడుకలు జరుపుకుంటున్న రోజు నాకు ఈ కార్యక్రమం జరపడం సంతోషకరంగా ఉందని, ఇంకా ఇలాంటి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో మరికొన్ని చేస్తానని తెలిపారు. అవకాశం ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అన్నదానం చేస్తే అందరూ కాకపోయినా కొంతమంది ఆకలైనా తీర్చవచ్చని చెప్పారు.
సికేఎం హాస్పిటల్లో ఉన్నాము. ఇక్కడ పసుమర్తి హనుమంతరావు గారు బిజినెస్ మ్యాను. వారు ఇక్కడ ఉన్న హాస్పిటల్లో ఉన్న పేదవారికి కానీ ఇక్కడ అడ్మిట్ అయిన వారికి వారి అంత కృషి, వారు ఇక్కడ వారు పులిహోర ప్యాకెట్లు ప్యాక్ చేసుకొని వచ్చి వారంతటా వారు వారు ఏదో స్వచ్ఛంద సేవ స్వచ్ఛందంగా వారు తీసుకొచ్చి ఇక్కడ పంచడం జరిగింది. వారు పంచడానికి గల కారణం ఏంటో వారి యొక్క మాటల్లో అడుగుదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే. ఆ, ఏం లేదండి, ఎవరైనా ఇప్పుడు ఒక పెళ్లి రోజు కానివ్వండి, పుట్టినరోజు కానివ్వండి, ఇంకా ఏదైనా ఒక మంచి సంఘటన ఇంట్లో ఉన్నప్పుడు ఇక్కడ అందరితో కలిసి పంచుకొని ఆ ఆకలిని వాళ్ళ తీర్చడం మంచి పని అని నేను అనుకోని ఇట్లా అన్ని చోట్ల ఇస్తుంటా. అదే కార్యక్రమంలో ఈ రోజు ఇక్కడ మా మా అబ్బాయి అశోక్, మా కోడలు అనూష వాళ్ళ పెళ్లి రోజు సందర్భంగా ఈ రోజు ఇక్కడ ఈ పులిహోర ప్యాకెట్లు ఏర్పాటు చేసి పంచి పెట్టడం జరిగింది.
సార్ ఇక్కడ ఒక దగ్గరైనా ఇంకా ఏమన్నా వేరే హాస్పిటల్ అక్కడ కూడా పోవడం జరిగిందా, ఇక్కడికి రావడం జరిగిందా?
ఈ రోజు ఇక్కడే జరిగిందండి, ఇది ఎక్కడ అనుకోలేదు, ప్రస్తుతం ఇక్కడ అనుకున్నాం, ఈ రోజు మంచి పెట్టాము.
అంటే ఇప్పుడు మీరు ఓన్లీ పెళ్లి రోజులనే పంచుతారా, ఎప్పటికీ పంచుతూ ఉంటారు సార్? అప్పుడప్పుడు పంచుతూ ఉంటారా, ఎట్లా
అప్పుడప్పుడు పంచుతా, ఇలాంటి కార్యక్రమాలప్పుడు ఖచ్చితంగా పంచుతా. ఈ మన హనుమకొండలో అనాథ శరణాలయాలకు కానీ అన్ని చోట్లకి, అంటే ఎట్లా ఎక్కడైతే ఆకలితో ఉంటారో వాళ్ళకి ఆహారం అన్నం అందిస్తా అందించాలని ఒకటువంటి ఒక తపంతో చేస్తుంటా. అది నాకు చాలా సంతోషం కలిగింది.
సార్? ఓన్లీ ఈ భోజనమైనా ఏమన్నా బట్టలు కానీ లేని వారికి బట్టలు కానీ బెడ్షీట్లు కానీ ఇంకా పండ్లు కానీ ఏమన్నా అలాంటి ఏమన్నా మీరు ఇంకా అందించాలనుకుంటున్నారా? ముందు ముందు ఏమన్నా ఇవ్వాలనుకుంటున్నారా వారికి?
ఇవ్వాలని అనుకుంటున్నా, నా అవకాశాన్ని బట్టి వాళ్ళ అవసరాన్ని బట్టి ఇవ్వటం జరిగిద్ది. దానికి నేను అలాంటి పనుల్లో నేను ముందుంటా ఎప్పుడైనా.
సార్ మీరు ఒక్కసారి సాయంత్రం పూట ఎంఎం దగ్గరికి పోండి. ఆ డివైడర్ మీద చాలా మంది వాస్తవాన్ని కూడా ఏం లేని వాళ్ళు అక్కడ పడుకుంటున్నారు.
అవును,
అలాంటి వారికి కూడా బాగా మీరు వెళ్ళి బెడ్షీట్లు కానీ వారికి కావలసిన బట్టలు కానీ సమర్పిస్తే బాగుంటుందని మీ యొక్క ఈ యొక్క సేవా కార్యక్రమంలో అది కూడా మీరు అక్కడికి వెళ్ళి ఒక్కసారి చూడండి. చూసిన తర్వాతనే అది గమనించినాక మీరు తీసుకువెళ్ళి అక్కడ పేదవారికి పంచాలని మేము మా AV NEWS తరఫున అనుకుంటున్నాం. సార్ చెప్పండి.
చాలా సంతోషం అండి. ఇలాంటి కార్యక్రమాలు నేను ఇంకా నా ద్వారా కూడా ఇంకెవరైనా చేసే వాళ్ళు ఉంటే కూడా వాళ్ళకి ప్రోత్సహించి చెప్పి చేపించాలని అనుకుంటాగా. ఇలా మీరు ఇలా ఇట్లా కూడా ఇటువంటి మీరు ఈ ప్రోగ్రాం కూడా వీడియో తీసి నలుగురికి తెలియపరిస్తే ఇంకా నాలాగా ముందుకు వచ్చే వాళ్ళు కూడా చాలామంది ఉంటారని నేను అనుకుంటాను.
AV NEWS కెమెరామెన్ నాగరాజుతో రిపోర్టర్ మహేందర్.